మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక అన్నారం వెళ్లే మార్గంలోని స్థానిక పీఏసీఎస్ కార్యాలయం పక్కన పీఏసీఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్య కేంద్రానికి చుట్టుపక్కల నుండి రైతులు తమ వరి ధాన్యాన్ని తీసుకువచ్చి నెల రోజులు అవుతున్నప్పటికీ అధికారులు స్పందించకపోవడంతో రైతులు ఆవేదన చెందుతున్నారు. ఈ సందర్భంగా పలువురు రైతులు మాట్లాడుతూ పీఏసీఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి కొనుగోలు కేంద్రానికి వరి పంటను అమ్ముకోవడానికి తీసుకువచ్చి నెల రోజులు అవుతున్నప్పటికీ కాంటాలు పెట్టకపోవడంతో కొనుగోలు కేంద్రంలో అధికారుల కోసం పడిగాపులు కాస్తున్నామని, గత రెండు రోజుల క్రితం కురిసిన వర్షానికి ధాన్యం మొత్తం మొలకలు ఎత్తడం జరిగిందని ఆవేదన చెందుతూ మొలకెత్తిన ధాన్యాన్ని ప్రభుత్వం కొంటుందో కొనదో అని బాధపడుతున్నామని తెలుపుతూ ఇప్పటికైనా సంబంధిత అధికారులు వెంటనే స్పందించి ధాన్యం కొనుగోలు కేంద్రంలో ఉన్నటువంటి వరి ధాన్యానికి తక్షణమే కాంటాలు పెట్టి సంబంధిత మిల్లర్లకు తరలించి రైతులను ఆదుకోవాలని అధికారులను కోరటం జరిగింది.
అన్నారం రోడ్డుకు వెళ్లే మార్గంలో పిఎస్సిఎస్ కార్యాలయం పక్కన పిఎస్సిఎస్ ఆధ్వర్యంలో ఇక్కడ రైతులు పండించిన పం వరి ధాన్యాన్ని కొనుగోలటానికి కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కేంద్రానికి రైతులు గత నెల రోజుల నుండి పట్టుకొచ్చి తన వరి ధాన్యాన్ని ఈ కొనుగోలు కేంద్రంలో ఉంచడం జరిగిందని కొంతమంది రైతులు అంటున్నారు. అదేవిధంగా ఈ కొనుగోలు కేంద్రానికి తెచ్చిన వరి ధాన్యాన్ని కొనుగో కాంట పెట్టకపోవడంతో కొంతమంది రైతులు ఆ ధాన్యాన్ని తన తాట్పత్రితో ఈ వాతావరణాన్ని గత రెండు రోజుల కురిసి నుండి కురిసిన వాతా వర్షానికి ధాన్యాన్ని మీద తాట్పెట్లను కప్పడం జరిగింది. తాట్పెట్ల మీద నీళ్లు వచ్చి చేరడం జరిగింది. రైతులు కొంతమంది మనతో చెప్పడం జరిగింది. ఇక్కడ మొత్తం రై నీళ్లు మొత్తం రెండు రోజుల క్రితం గత రెండు రోజుల కింద కురిసిన వర్షానికి నీళ్లు మొత్తం వచ్చి దీని మీద ఆగడం జరిగింది. మనతో రైతులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ఈ ద వరి ధాన్యానికి కొనుగోలు కేంద్రానికి వరిని ఎప్పుడు పట్టుకొచ్చారు అని తెలుసుకుందాం. కేంద్రానికి ధాన్యం పట్టుకొచ్చింది మహిళ. అయితే ఈ ధాన్యం కొనుగోలు చేయకపోవడంతో, కాంట పెట్టకపోవడంతో రాత్రి రెండు గత రెండు రోజుల క్రితం కురిసిన వర్షానికి నీళ్లు ఇలా వచ్చి ఉన్నాయి. మహిళను అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్కారం. నమస్కారం అమ్మ.
నమస్కారం సార్.
అమ్మ, మీరు వరి ధాన్యాన్ని కొనుగోలు కేంద్రానికి ఎప్పుడు పట్టుకొచ్చారు?
ఈ ఆటికి నెల అయింది సార్.
నెల అవుతుంది.
కాంట పెట్టేటోళ్ళు వస్తలేరు. ఆడ ఆఫీస్ పోయి లారీ లారీలు వస్తలేవు. కాంటోళ్ళు వచ్చినా కూడా లోడ్కి వేయాలని వెళ్తున్నారు. కాంట పెట్టమంటే వస్తలేరు. మ్యాచర్ వచ్చి పది పదిహేను రోజులు అయింది సార్. ఇప్పుడు దాకా రావట్లేదు. నిన్న మొన్న వర్షానికి మొత్తం తడిసినాయి.
మీరు ఈ అధికారులు తీసుకెళ్ళారా?
తీసుకెళ్ళినాం సార్.
ఏమన్నారు అధికారులు మరి?
అధికారులు ఇప్పుడు వస్తాం, మాపు వస్తాం, సాయంత్రం వస్తాం, పొద్దున వస్తాం అంటున్నారు. ఇప్పుడు దాకా వస్తలేరు.
ఆడు అటు ఏమో పనులు చెడిపోతున్నాయి. ఇక్కడ ఉండాలంటే కావలి ఉండలేకపోతున్నాయి.
వరి కొనుగోలు ధాన్యానికి ఎప్పుడు పట్టుకోలేదు ధాన్యాన్ని?
నెల అయింది సార్, నెల అయింది.
నెల అయిందా?
నెల రోజుల కాడ నుంచి ఇక మేము అటు పని చేయకుండా ఇది కాకుండా తిరుగుడు రోజు మాకు తిరుగు ఇదే పని అవుతుంది. పొద్దున వస్తుంది, రా సాయంత్రం వస్తుంది, రేపు వస్తుంది, మాపు వస్తుంది అట్టే తిప్పుకున్న తిప్పుకుంటూ ఆపిర్రు. నిన్న మొన్న రెండు రోజులు మూడు రోజులు వర్షం పడ్డది. ఇక కొంచెం కొన్ని తడిసినాయి రాసులు, ఈ ఇబ్బందులు పడతాను.
ఇప్పుడు మరి మీరు అధికారుల దృష్టికి తీసుకెళ్లారా?
తీసుకెళ్ళాము తీసుకెళ్ళాము వస్తాయి లారీ లారీలు వస్తాయి అని వాళ్ళు అంటారు.
మరి మీరు తెచ్చిన ధాన్యానికి కాంటా జరిగిందా?
కొన్ని జరిగినాయి, జరగలేదు.
జరగలేదు.
జరిగినాయి వారం రోజులు పదిహేను రోజులు ఉంచి ఇప్పుడు ఇవాళ ఒక లారీ లోడ్ చేసేసారు.
అంటే కాంటా పెట్టిన లేదు.
ఏడా పెట్టలేదు సార్, తడిచినాయి అంత ఈడ పెడతాను సార్. ఇవాళ వస్తాం రేపు వస్తాం, ఇవాళ వస్తాం రేపు వస్తాం అని రావట్లేదు రావట్లేదు సార్ వాళ్ళు.
అంత మొలకలు ఎత్తినాయి.
అంతా మొలకలు వచ్చినాయి.
ఇప్పుడు అధికారుల దృష్టి తీసుకోతే ఏమంటారు మరి వాళ్ళు?
ఇప్పుడు వస్తాం సార్.
ఎప్పుడు వస్తాం రేపు వస్తాం ఇక కాసేపు ఆగండి అంటారు. ఇక అటు ఇంటికాడ పని ఇంటికానే ఉండిపోతుంది. రోజు రావడం పోవడం మాకు ఇబ్బంది అవుతుంది సార్.
ఏం పేరు అన్న?
మురళి,
ఎక్కడి నుండి ధాన్యం పట్టుకొచ్చారు ఇక్కడ కాంటాక్ట్?
కుమనపల్లి తండ, తొర్రూరు మండల్. ఇక్కడ ధాన్యం పట్టుకొచ్చేసి ఇక్కడ మేము అచ్చు అచ్చుతండ అచ్చుతండ పిఎస్ఎస్ ఇక్కడ బండ మీద తీసుకొచ్చాము. తీసుకొచ్చి దాదాపు నెల రోజులు అవుతుంది. కానీ ఇక్కడ హమాలీలు చాలా ఇబ్బందిగా ఉంది. హమాలీలు ఇబ్బందిగా ఉంది. అందులో ఒకటి ఇక్కడ పట్టించుకుంటలేరు, ఎవరు ఇన్ఛార్జి అనేది అర్థం అవ్వట్లేదు. కనీసం మాకు ఇవ ఇక్కడ ఏమైనా ధాన్యం తడిసిందా లేదా కనీసం తాటిపత్రి కప్పుకోమని చెప్పుకోవడానికి కూడా ఆప్షన్ కూడా లేని పరిస్థితిలో దుస్థితిలో ఉన్నాం ఈడ. కాబట్టి మేము దీనికి మాకంటూ సాయం చేయమని కోరుతున్నాము.
ఇక్కడ ఉన్న వరిని వెంటనే కాంటాలు ఏర్పాటు చేసి వీళ్ళని ఆదుకోవాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా గత రెండు రోజుల క్రితం కురిసిన వర్షానికి మా ఒక వరి తడిసి మొలకెత్తి మొలకెత్తడం జరిగిందని, అదేవిధంగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన మ్యాచరింగ్ ఏ విధంగా వస్తుందని వీళ్ళు వాపోతూ ఆందోళనకి ఆందోళన చెందుతున్నారు. కాబట్టి సంబంధిత అధికారులు వెంటనే స్పందించి ఈ వరి ధాన్యంలో ఉన్న వరిని త్వరలో కాంటాలను పెట్టించి వీరికి తగు న్యాయం చేయాలని వీరు కోరుకుంటున్నారు. Mohammed Ameer, A V news, Thorrur.